నమస్కారం. మన చేతిలో ఛంద రశ్మి జెనసిస్ అండ్ క్లాసిఫికేషన్ అనే ఒక ఆ, చాలా ఆసక్తికరమైన మూల గ్రంథముంది. ఇది విశ్వం యొక్క మూల నిర్మాణాన్ని శక్తి కిరణాలు లేదా చెప్పాలంటే ప్రకంపనల పరంగా వివరిస్తుంది. వీటినే ఛందస్ రశ్ములు అంటారు.
అవును,
ఈ ప్రాచీన భౌతిక శాస్త్రాన్ని అర్థం చేసుకోవడమే ఇవాళ్ల మన ప్రయత్నం.
సరిగ్గా చెప్పారు. ఈ గ్రంథం ప్రకారం ఆ, ఈ రశ్ములు యజ్ఞం అనే మూల చైతన్యం నుండి ఉద్భవించాయట, ఓం ద్వారా.
ఓం ద్వారా.
అవును. ఇందులో భూ, భువః, స్వహ అనే వ్యాహృతులు కూడా అంటే కీలక పాత్ర పోషిస్తాయని చెబుతోంది.
హ్మ్.
ఈ రశ్ములను ప్రాథమికంగా మూడు రకాలుగా విభజించారు: రుక్, యజుహ, సామ.
ఓకే, రుక్, యజుహ, సామ ఈ మూడింటి గురించేనా? అంటే ఈ మూడే విశ్వాన్ని నిర్మించాయని అంటోందా ఈ గ్రంథం?
అవును, స్థూలంగా అదే భావం.
మరి ఇవి ఎలా పనిచేస్తాయి? ఆ, ముందుగా రుక్ రశ్ములతో మొదలు పెడదామా? పదార్థానికి మూలమంటారు కదా వీటిని.
అవును, ఈ గ్రంథం ప్రకారం రుక్రశ్ములు అవి మొదట సూక్ష్మమైన కాంతితో మొదలవుతాయట.
కాంతితోనా?
అవును. ఆ తర్వాతే అన్ని భౌతిక రూపాలకు, అంటే మూల కణాలకు ఇవే కారణమవుతాయని చెబుతున్నారు. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇవి కాలక్రమేణా అప్రకాశితంగా, అంటే కాంతి లేకుండా అయిపోతాయట.
ఏమిటది?
ఇక్కడ అసురతత్వం అని వాడారు.
అసురతత్వం అంటే?
ఆ ప్రకాశించని స్థితి అన్నమాట. అప్పుడు అవి ఆకర్షణ శక్తిని సంతరించుకుంటాయని కూడా సూచించారు. వీటిని భూలోకంతో, అంటే స్థూల పదార్థంతో ముడిపెట్టారు.
అంటే కాంతితో మొదలై పదార్థంగా మారి ఆ తర్వాత మళ్లీ ప్రకాశించని రూపం దాల్చడం. ఇది కొంచెం ఆ, భిన్నంగా ఉంది కదా. ఈ అసురతత్వం లేదా ప్రకాశించని స్థితి గురించి మూలంలో ఇంకా ఏమైనా ఉందా? ఇప్పుడు మనం అనుకునే డార్క్ మ్యాటర్ లాంటి దానికి ఏమైనా దగ్గరగా ఉందా?
హ్మ్. చూడండి, ఈ మూల గ్రంథం నేరుగా డార్క్ మ్యాటర్ అని చెప్పదుగాని ఈ అసురతత్వం అనే పదం వాడిన తీరు చూస్తే అది ప్రకాశించని కాని ఆకర్షణ శక్తిగల పదార్థాన్ని సూచిస్తున్నట్లు అనిపిస్తుంది కదా?
అవును, అలా అనిపిస్తోంది.
ఇంకో విషయం, ఈ రుక్రశ్ములలో వాక్తత్వం, అంటే ఓంకారపు ప్రాథమిక శక్తి ప్రధానంగా ఉంటుందని కూడా పేర్కొన్నారు.
వాక్తత్వం?
అవును, బహుశా ఇదే ఆ పదార్థాన్ని బంధించి ఉంచే శక్తేమో.
ఓకే, అర్థమైంది. రుక్కటే పదార్థానికి సంబంధించిన ప్రాథమిక శక్తి అన్నమాట. మరి రెండవది యజుహు, దాని పాత్ర ఏమిటి?
యజుహు, దీని అర్థమే కలయిక, సంయోగం.
ఈ గ్రంథం చెబుతున్న దాని ప్రకారం వివిధ పదార్థాలు కలవడానికి, సమ్మేళనం చెందడానికి ఈ యజుహ రశ్ములే కీలకం.
పదార్థాలు కలవడానికా?
అవును, ముఖ్యంగా ఇవి అంతరిక్షంలో అంటే స్పేస్లో వ్యాపించి ఉంటాయని, ఆ అంతరిక్ష తత్వానికి అలాగే విశ్వంలోని అన్ని రకాల గతులకు అంటే మోషన్కి కూడా ఇవే మూలాధారమని చెప్పబడింది.
ఓహో.
వీటిలో మనస్తత్వం ప్రధానంగా ఉంటుంది.
మనస్తత్వం అంటారా? అంటే దాని ప్రాముఖ్యత ఏమిటిక్కడ?
హ్మ్, ఇక్కడ మనస్తత్వం అంటే బహుశా సంకల్పశక్తి లేదా ఒక రకమైన చైతన్యంతో కూడిన ఉద్దేశ్యము అని అర్థం చేసుకోవచ్చేమో.
అంటే స్పేస్ కేవలం ఖాళీ కాదనమాట.
అదే. అంటే అంతరిక్షం కేవలం శూన్యం కాదు, అది పదార్థాలను కలిపే, కదిలించే ఒక సంకల్పశక్తితో కూడిన క్రియాశీలక మాధ్యమం అని ఈ గ్రంథం భావిస్తున్నట్లుంది. ఇది ఖచ్చితంగా మనం సాధారణంగా అనుకునే స్పేస్ కన్నా ఆ, చాలా భిన్నమైన ఆలోచన.
నిజమే, అంతరిక్షాన్ని ఒక క్రియాశీలక శక్తిగా చూడటం చాలా కొత్తగా ఉంది. సరే, మనకు పదార్థం రుక్ ఉంది, దాన్ని కలిపి కదిలించే అంతరిక్షం యజుహ్ ఉంది. ఇక మూడవది సామరశ్ములు. వాటి సంగతేంటి? కాంతి, శక్తి అని అన్నారు కదా.
ఖచ్చితంగా సామరశ్ములు ప్రధానంగా ఆదిత్యరశ్ములలో అంటే కాంతి, తేజస్సు, శక్తి రూపాలలో వ్యక్తమవుతాయని ఈ గ్రంథం వివరిస్తోంది.
అంటే సూర్యరశ్మి లాంటివా?
ఆ అలాంటివే. ఇంకా సూక్ష్మస్థాయిలో కూడా అన్ని రకాల కాంతి తరంగాలు, క్వాంటా, అలాగే మధ్యవర్తి కణాలు అంటే మీడియేటర్ పార్టికల్స్ లాంటివి, ఇవన్నీ వీటి నుండే ఏర్పడతాయట.
ఓకే.
వీటికి క్షాత్రం అంటే రక్షించే శక్తి కూడా ఉందని చెబుతున్నారు.
రక్షించే శక్తా?
అవును, అంతేకాదు, ఇవి రుక్ రశ్ములను ప్రకాశింపజేస్తాయని కూడా చెప్పబడింది. ఇది వినడానికి మన ఆధునిక భౌతిక శాస్త్రంలో ఫోటాన్లు కణాలతో సంకర్షణ చెందినట్లుగా ఉంది కదా?
వావ్! నిజమే. కాంతికి సంబంధించిన సామరశ్ములు పదార్థరూపమైన రుక్ రశ్ములను రక్షించడం, ప్రకాశింపచేయడం, ఈ పోలిక ఒక ప్రాచీన గ్రంథంలో కనిపించడం నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
అవును.
మీరు సామరశ్ములలో కూడా వాక్తత్వం ఉంటుందని అన్నారు కదా, అది రుక్లోని వాక్ కన్నా ఎలా భిన్నం?
అవును, సామలో కూడా వాక్తత్వం ప్రధానమే. అయితే ఆ రుక్లో అది పదార్థాన్ని బంధించే మూలశబ్ద శక్తి అనుకుంటే, సామలో అది శక్తి యొక్క వ్యక్తీకరణ, అంటే ప్రకంపనల రూపంలో వ్యక్తమయ్యే వాక్కు అని భావించవచ్చేమో.
ఓ, అంటే శక్తి ప్రసారమయ్యే తీరుకు సంబంధించిన శబ్దమా?
ఆ రకంగా అనుకోవచ్చు. కాంతి, శక్తి ప్రసారమయ్యే తీరుకు సంబంధించిన శక్తి అది.
అయితే ఈ మూలం ప్రకారం స్థూలంగా చెప్పాలంటే రుక్ అంటే పదార్థం, యజుహు అంటే అంతరిక్షం మరియు గతి, సామ అంటే కాంతి మరియు శక్తి. ఈ మూడింటి కలయికే విశ్వం అని మనం అర్థం చేసుకోవచ్చా?
ఈ మూలగ్రంథి యొక్క చట్రంలో చూస్తే అవునండి, ఆ విధంగా వర్గీకరించవచ్చు. వేదమంత్రాలలో ఉన్నవి కానివ్వండి, లేనివి కానివ్వండి, ఈ మూడు రకాల ఛందస్ రశ్ములే సమస్త విశ్వ నిర్మాణానికి కారణభూతాలని దీని సారాంశం.
అద్భుతం! చాలా లోతైన విశ్లేషణ. ఈరోజు మనం ఈ ఛందస్ రశ్మిలనే వైదిక భావన గురించి, అంటే ఋక్, యజుః, సామ అనే మూడు ప్రాథమిక శక్తుల పుట్టుక, వాటి లక్షణాలు, సృష్టిలో వాటి పాత్ర గురించి ఒక ప్రాచీన గ్రంథం ఆధారంగా తెలుసుకున్నాం.
అవును.
పదార్థం, అంతరిక్షం, కాంతిని ఈ గ్రంథం ఎలా విశ్లేషించిందో వివరంగా చూశాం.
నిజమే. ఈ పురాతన వర్గీకరణ ఇప్పుడు మనకున్న ఆధునిక భౌతిక శాస్త్రంలోని ప్రాథమిక కణాలు, శక్తులు, అంతరిక్షం గురించిన అవగాహనతో ఎలా సరిపోతుంది లేదా ఎక్కడ విభేదిస్తుంది అనే ప్రశ్న. ఇది చాలా ఆసక్తికరమైన ఆలోచనలకు తావిస్తుంది.
ఖచ్చితంగా. ఈ ప్రాచీన జ్ఞానం విశ్వం యొక్క ప్రాథమిక స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి ఒక వినూత్నమైన, బహుశా మనం ఇప్పటిదాకా ఆలోచించని కోణాన్ని అందిస్తుందేమో అని ఆలోచించాల్సిన విషయం.
అవునండి, పరిశోధించాల్సిన విషయమే.